మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనము మీనరాశి వారికి ఏ ఏ వ్యాపారాలు కలిసి వస్తాయి, లేదు ఏ ఏ ఉద్యోగాల్లో అయితే రాణిస్తారు అనేటువంటి విషయాన్ని గురించి మనం తెలుసుకుందాం. ఈ తెలుసుకున్న వారు సరి అయిన వయసులో ఉన్నవారైతే, అంటే వ్యాపారానికో లేదా సంపాదన ప్రారంభించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో, ప్రారంభించేటటువంటి వారు విద్య పూర్తి అయిపోయింది లేదా ఎక్కడో ఏదో నేర్చుకున్నారు, ఇంకక్కడ సంపాదన మీరు సొంతంగా చేయాలనుకున్నటువంటి వారు తప్పకుండా ఇటువంటి వాటిని వినడం ద్వారా లేదా పెద్దలను సంప్రదించడం ద్వారా మనకి సలహా పెద్దవాళ్ళు ఇస్తే బాగుంటుంది. మన ఇంట్లో వాళ్ళు వ్యా అంటే వ్యవసాయదారులు అదే అయినట్టయితే వారికి ఇందులో పెద్ద అనుభవం లేకపోతే మీ గురువుల ద్వారా తెలుసుకోండి, లేదా మీ మిత్రుల ద్వారా ఏ ఏ రంగాలలో అవకాశాలు ఎక్కువగా ఉన్నాయటువంటి తెలుసుకుని ఆయా రంగాల్లో కనుక మనం ప్రవేశించినట్టయితే జీవితంలో మనం చేసే వృత్తిలోనూ వ్యాపారం అయితే వ్యాపారంలోనూ మనకి చక్కటి ఎదుగుదలకు అవకాశాలు ఏర్పడతాయి. తద్వారా ఆదాయం పెరుగుతుంది. తద్వారా ఆర్థికమైనటువంటి ఈ కష్ట నష్టాలు మన జీవితంలో ఎదుర్కావు. ఏదో కొన్ని సందర్భాల్లో వచ్చినప్పటికీ టోటల్గా చూస్తే మనకి ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ఎదురుపడకుండా మనం చూసుకోవచ్చు. తద్వారా కుటుంబము, జీవితము సాఫీగా నడిచేటువంటి అవకాశం. మనిషి జీవితం సాఫీగా నడవాలి అంటే వారు చేసే వృత్తి వ్యాపారాలు లాభంగా నడవాలి. అందులో మనం రాణిస్తాము, ఇందులో రాణిస్తామని ఎవరు చెప్పాలి? ఇప్పుడు వాళ్ళైతే అందరికీ రాణించాలని లేదు కదా. అది ఈ రాశి వారికి ఇది రాణిస్తుందని చెప్పేసి మనకి పూర్వీకులు, మన మునీశ్వరులందరూ మనకు తెలియజేశారు. వీటిని గనక ఆచరించినట్టయితే మన జీవితాలు చాలా నల్లేరు మీద నడక అంటారు. ఆ విధంగా చక్కగా నడుస్తూ ఉంటే మనకి జీవితం ఆనందంగా అనుభవించడానికి అవకాశం. ఇప్పుడు మీన రాశి వారి గురించి మనం చెప్పుకోబోతున్నాం. ఈ మీన రాశి వారికి ఆయుధాల వ్యాపారం చాలా అనుకూలిస్తుంది. అలాగే వాటర్ సప్లై వర్క్స్ చెప్పుకున్నాం కదండి ఇంతకుముందు కూడా రెండు మూడు రాశుల్లో మనం చెప్పుకోవడం జరిగింది. ఈ వాటర్ అనేటటువంటిది ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. నదీ పరివాహక ప్రాంతాలలో వాటర్ వ్యాపారం చేయడం కుదరదు, ఎందుకంటే వాటర్ వాటర్ ఎక్కువై బాధపడుతూ ఉంటారు వాళ్ళు. కానీ అప్లాండ్స్ అంటే మెట్ట ప్రాంతాలలో వారికి నీటి వ్యాపారం చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. కొన్ని ప్రాంతాలలో ఒక రెండు బిందెల నీళ్లు కూడా కొనుక్కు తాగేటటువంటి ఏరియా చాలా ఉన్నాయండి. అక్కడ వ్యాపారం అంతా వ్యవసాయం అంతా కూడా మెట్ట వ్యవసాయం, అంటే నీటి అవసరత చాలా తక్కువ ఉన్నటువంటి పంటలు మాత్రమే పండిస్తూ ఉంటారు. అటువంటి దగ్గర మనకి వాటర్ సప్లై వర్క్స్ అనేటటువంటిది చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది. అలాగే ఎగుమతులు, ఎక్స్పోర్ట్స్ చేయటం అది ఒకటి బాగా రాణిస్తూ ఉంటుంది. అది ఏంటనేది కాదు, ఎక్స్పోర్ట్ మొత్తం మీద ఏ వస్తువు అయినా సరే ఎక్స్పోర్ట్స్ చేయటం అనేటటువంటి ద్వారా మనకి, అలాగే దిగుమతులు ఇంపోర్ట్ చేసుకోవటం కూడా అది కొంచెం లార్జ్ స్కేల్లో ఉంటాయి పెట్టుబడులు, లేదా వాళ్ళ దగ్గర మీరు పని చేస్తూ ఉండవచ్చు. ఆ విధంగా ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ ఉండేటటువంటి ఎగుమతులు దిగుమతులు ఉండే వాళ్ళ దగ్గర పని చేయటం కానీ, మీరే సొంతంగా చేయటం కానీ, ఆర్థిక పరిస్థితి మీద మీకున్న అనుభవం మీద ఆధారపడి ఉంటుంది. ఆ విధంగా అందులో కూడా మంచి రాణించేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ మీనరాశి వారికి ఫోటోగ్రఫీ, అందులో కూడా ఈ ఫోటోలు తీయటం ఇప్పుడు బాగా ఎక్కువైపోయింది కదండి. పూర్వకాలం ఫోటోగ్రఫీ ఎక్కడుందండి, కానీ ఈ మధ్యకాలంలో కెమెరాలు వచ్చాయి, సెల్ ఫోన్లు వచ్చాయి, వీడియోలు వచ్చాయి. ఒక పెళ్లి జరిగింది అంటే అక్కడ మరి పది పదిహేను మంది ఫోటోగ్రాఫర్స్ వస్తున్నారు, వీడియోలు తీస్తున్నారు. అక్కడ ఇంకా చెప్పకూడదు కానీ మరి అక్కడ బ్రాహ్మణుడు వివాహం చేయించేటటువంటి బ్రాహ్మణుడు కంటే కూడా ఎక్కువ ప్రాధాన్యత ఈ ఫోటోగ్రాఫర్స్కి వచ్చేసిందండి. అక్కడ ఒకటే కాదు, ఆ ఫోటోగ్రాఫర్ వచ్చి అయ్యగారు కొంచెం ఇటు జరుగు అంటాడు, ఈ ఫోటోగ్రాఫర్ అమ్మాయి తరఫువాడు వచ్చి ఇటు జరుగు అంటాడు. ఎక్కడ ఈ వివాహం చేయించేటటువంటి పురోహితుడికి స్టేజ్ మీద కూర్చుని నాలుగు మంత్రాలు చెప్పే అవకాశం కూడా ఇవ్వట్లేదండి ఈ ఫోటోగ్రాఫర్స్. అంటే ఇప్పుడు వాళ్ళని ఉద్దేశించి వాళ్ళని ఏదో తక్కువ చేయడం అని కాదు, ఫోటోగ్రఫీకి ఆల్బములు చేయటం అని ఈ ప్రాముఖ్యత చాలా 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 పెరిగిపోయింది. ముప్పై నలభై సంవత్సరాల కిందకింత ఫోటోగ్రఫీ లేదు. మామూలు బ్లాక్ అండ్ వైట్లో ఏదో ఫోటోగ్రాఫర్ ఏమనో తీసుకొచ్చేవారు, పెద్ద పెట్టిలా ఉండేది, దాంట్లో ముసుగేసుకుని ఇలా తలకాయ దూర్చి ఏదో చేసేవాడు. ఇప్పుడు అలా కదా, ప్రతి వాడి చేతిలో సెల్ ఫోనే. అక్కడ వెయ్యి రూపాయలు మీరు పెట్టి కొన్నటువంటి ఫోన్లో కూడా మీకు కెమెరా ఉంటుంది. ఈ ఫోటోగ్రఫీ అనేటటువంటిది అంత జీవితంలో అంత ప్రాముఖ్యత సంపాదించేసింది ప్రతి వారి జీవితంలో కూడా. చేత ఈ ఫోటోగ్రఫీ అనేటువంటిది కూడా మీనరాశి వారికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. అలాగే పురోహితం, పురోహితం అనేది కూడా ఇంతకుముందు మనం చాలా రాశుల వారికి చెప్పుకున్నాం. అంటే బుధుడు గురువు యొక్క సంబంధాలు ఉన్నటువంటి వారందరికీ కూడా ఇప్పుడు చెప్పుకుంటున్నటువంటి ఈ మీనం కూడా గురువుకి సంబంధించినటువంటిదే కాబట్టి పురోహితం అంటే ఎదురు వారి యొక్క హితాన్ని కోరటమే పురోహితం. పురం, ఆ పురం అంటే ఆ ఊరిలో ఆ ఊరిలో ఉన్నటువంటి వారి యొక్క ప్రజల అందరి యొక్క హితాన్ని కోరేటటువంటి వాడు పురోహితుడు. ఇది గురువు యొక్క లక్షణాల్లో ఒకటనమాట అండి. అందుచేత ఈ పురోహితం కూడా వీరికి రాణించే అవకాశం ఉంది. అంటే అలా అని చెప్పేసి ఇది కొంతమందికి పురోహితంలో అందరూ ప్రవేశించలేరు కదండి. ఇది ఎందుకంటే ఇది కొన్ని వృత్తులకే పరిమితం అయిపోయింది. ఎందుకంటే అక్కడ వాళ్ళు దీని మీద పెద్ద ఇంట్రెస్ట్ చూపించరండి. దీని మీద కొన్ని కులాల వాళ్ళు మాత్రమే దీని మీద ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. వారికి ఆ విద్య నేర్చుకోవటానికి కూడా కాస్త ఈ నాలుక, నోరు ఇవన్నీ కొంచెం నియమనిష్టలు అవన్నీ ఎక్కువ ఉంటాయి. అది కొన్ని కులాల వాళ్ళకి మాత్రమే సాధ్యపడుతూ ఉన్నది. వారికి కూడా వాళ్ళలో కూడా చాలామంది మీనరాశికి సంబంధించినటువంటి వాళ్ళు ఆ ఈ వృత్తి చేసేటువంటి వాళ్ళు ఎవరైనా మీనరాశి వాళ్ళు ఉన్నట్టయితే వాళ్ళు కూడా తప్పకుండా ఈ పురోహితంలో ప్రవేశించవచ్చు. ఆ విషయాలన్నీ తెలుసుకుని ప్రవేశించవచ్చు. అలాగే హాస్పిటల్స్, ప్రజలందరికీ సేవ చేసేటటువంటిది, రోగులకి రోగులందరికీ సేవ చేసేటటువంటిది, డాక్టరే కావచ్చు, నర్సే కావచ్చు, అక్కడ స్కావెంజరే కావచ్చు, ఏదైనా కానివ్వండి, మొత్తం మీద సేవ చేసేటటువంటి అవకాశం ఈ ఆ బుద్ధి ఇక్కడ మీన రాశి వారికి ఉంటుందన్నమాట అండి. అలాగే క్యాటరింగ్, క్యాటరింగ్ అనేది ఈ మధ్యకాలంలో వచ్చిందండి ఈ పదం. నా చిన్నప్పుడు లేదు ఈ పదం క్యాటరింగ్ అనేటటువంటిది. అప్పుడు మా పెళ్ళిళ్ళప్పుడు, అంటే నా పెళ్ళి ఎనభై నాలుగు అనుకుంటాను, ఎనభై నాలుగు ఎనభై ఐదు అయింది. ఆనాడు వంట బ్రాహ్మలు ఉండేవాళ్ళు, మన ఇంటికి వచ్చి వంట చేసేవారు. ఈ ఆ గిన్నెలు ఏవో ఊర్లో పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర అందరి దగ్గర ఉన్నటువంటి పెద్ద పెద్ద గిన్నెలన్నీ తీసుకొచ్చి ఆ వంద మందో రెండు వందల మందో మూడు వందల మందో ఎంతమంది అవుతారో వారందరికీ వంట మన ఇంటి దగ్గర చేసేవారు చక్కగా. అంతేగాని అక్కడెక్కడో వంట చేసి ఆ చేసేవాడు ఎవరో తెలియకుండా మన ఇంటికి వచ్చి వంట ఆ విధమైనటువంటి చేసి మన ఇంటి దగ్గరే చక్కటి భోజనం, ఎవరికి ఒక్కొక్కరికి ఒక్కో రకమైన అలవాట్లు ఉంటాయి భోజనంలో, తెలుసున్నదే కదండి. బ్రాహ్మణులది వేరేగా ఉంటుంది, వేరే వాళ్ళది వేరేగా ఉంటుంది. ఇక రకరకాల కులాల వాళ్ళు రకరకాల ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. ఆ విధమైన వంటలన్నీ కూడా చేసేవారు. ఈ క్యాటరింగ్ కూడా ఈ యొక్క మీనరాశి వారికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. వాళ్ళు అందులో రాణిస్తారు. అది అందులో వాళ్ళు ఓనుగానే పెట్టుకోనివ్వండి, ఏదైనా చేయనివ్వండి, లేకపోతే అందులో మొత్తం మీద ఆ ఫీల్డ్లో ఎవడో పెడతాడు క్యాటరింగ్ అని, ఆ వాడి దగ్గర పనిచేసేవాడు, వాడికి కూడా జీతం తక్కువ లేదండి. రోజుకి రెండు వేలు మూడు వేలు వాళ్ళ టాలెంట్ని బట్టి, వాడి శక్తి సామర్థ్యాలను బట్టి. ఒక్కోడు వెయ్యి మందికైనా ఈజీగా చేసి పారేసేవాడు ఉంటాడు, వాడు మనుషులు తెచ్చుకొని. అటువంటివన్నీ ఉన్నాయి దానిలో. దాంట్లో లోటుపాట్లు అనేవి మనం చెప్పలేము. ప్రతి దాంట్లో ఉన్న విషయంలోనూ, ప్రతి వ్యాపారంలో, ప్రతి ఉద్యోగంలో ఏవో కొన్ని లోట్లు పాట్లు ఉంటాయి, అవి వాళ్ళకే తెలుస్తాయి. మొత్తం మీద ఈ మీన రాశికి వాళ్ళు క్యాటరింగ్లో కూడా ప్రవేశించవచ్చు. వాడి యొక్క ఇంట్రెస్ట్ని బట్టి, వాడికి ఉన్నటువంటి దాంట్లో ఉన్నటువంటి ప్రవేశాన్ని బట్టి ఈ విధంగా ప్ర మీన రాశి వారు చేసినట్టయితే వారు కూడా ఆ వృత్తుల్లో రాణిస్తారు. తద్వారా జీవితంలో కూడా పైకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సోహం భూయాత్.